నమస్తే, వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. తెలంగాణ కాంగ్రెస్ లో నాయకత్వ మార్పు కోసం వాడి వేడి చర్చ జరుగుతుంది. పిసిసి అధ్యక్ష పదవి కాలం ముగుస్తున్న సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి వద్ద ఉన్న పిసిసి అధ్యక్ష పదవిని ఎవరికి ఇవ్వాలి అనే దానిపైన టీపీసీసీ నాయకులు కసరత్తు చేస్తున్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని అన్ని కమ్యూనిటీలు పోటీ పడుతున్నాయి. బీసీ కమ్యూనిటీకి ఇవ్వాల్సి వస్తే మహేష్ గౌడ్కి ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే తను పిసిసి ప్రధాన కార్యదర్శిగా అందరినీ సమన్వయపరుస్తూ కొనసాగిన అనుభవం ఉన్నది. అదేవిధంగా మాదిగ కమ్యూనిటీకి ఎంపీ టికెట్లు కేటాయించడంలో అన్యాయం జరిగిన విషయంపై సామాజిక కార్యకర్తలు సీనియర్ కాంగ్రెస్ నాయకులు గ్యార శ్రీనివాస్, వశపాక నరసింహ కలిసి మాదిగ సంఘాలని కలుపుకొని మాదిగ సంఘాల మహాకూటమి ఏర్పాటు చేసి కూటమి ఆధ్వర్యంలో నిరసనలు దీక్షలు చేసి సీఎం దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. ఆ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ ప్రకారం మాదిగలకు పీసీసీ పదవి దక్కుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మాదిగలకు పీసీసీ పదవి ఇవ్వాల్సి వస్తే సంపత్ కుమార్కు గాని వేముల వీరేశకు గాని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. రెడ్డిలకు ఇప్పటికే అనేక పదవులు ఉన్నందున ఆ సామాజిక వర్గానికి పీసీసీ పదవి ఇచ్చే అవకాశం లేదు. పీసీసీ పదవితో పాటు సుమారుగా 30 కార్పొరేషన్లు కూడా భర్తీ చేసే అవకాశం ఉన్నందున పార్టీకి కట్టుబడి పనిచేసిన నాయకులను పరిశీలించే పనిలో గాంధీభవన్లో టీపీసీసీ కార్యవర్గం బిజీగా ఉంది.